హాయ్ అండి, welcome to our channel Aaha Adhvika vlogs. ఈరోజు మనం మంచి స్పైసీ డిష్ తయారు చేసుకుందామండి. అదేమిటంటే వెల్లుల్లి కారం మిర్చి ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ విధంగా ఉండే పెద్ద సైజు మిర్చి తీసుకోవాలి. మంచిగా వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మిర్చి మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసం వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాము. కొబ్బరి, పల్లీలు, పప్పులు, వెల్లుల్లి తీసుకొని కొబ్బరి, పల్లీలు, ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకొని ఇలా మిక్సీలో పొడి చేసి పెట్టుకోవాలి. మిర్చి మధ్యలో ఇలా గింజలన్నీ తీసేసి మనం తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పొడి స్టఫింగ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఆ గింజలు తీసేయకుండా కూడా స్టఫింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని మిర్చికి మధ్యలో వెల్లుల్లి కారం పొడి వేసుకొని ఒక ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న మిర్చిని అందులో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మిర్చి ఫ్రై పప్పులో కానీ రసంలో కానీ నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మిర్చి ఈ విధంగా అన్ని వైపులా ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వెల్లుల్లి కారం మిర్చి ఫ్రై రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.